చూద్దాం. మొత్తానికి ఈ కోదండరాం, అమీర్ అలీ ఖాన్ ఈ ఇద్దరి యొక్క ఎమ్మెల్సీ కోటా, గవర్నర్ కోటాలో ఉన్నటువంటి ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకారం ఆగిపోయింది. వీళ్ళిద్దరి ప్రమాణ స్వీకారం మొత్తానికి ఆగిపోయింది. అయితే గత ప్రభుత్వంలో ఏందంటే, గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సిఫారసులు పంపితే గవర్నర్కి ఎమ్మెల్సీ కోటా కింద ఇద్దరి పేర్లను తిరస్కరించినటువంటి గవర్నర్ ఇప్పుడు వాళ్లకు ఎలా ఎమ్మెల్సీ కోటాలో పట్టం కడుతుండ్రన్న ఆవేదనతోని మొత్తానికి వాళ్ళు కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. దీని సందర్భంగా నిలిపివేయడం జరిగింది వాళ్ళ ప్రమాణ స్వీకారం. ఇక గవర్నర్ కోటా ఎమ్మెల్సీలుగా కోదండరాం, అమీర్ అలీ ఖాన్ ప్రమాణ స్వీకారానికి మరోసారి ఆటంకం ఎదురైపోయింది. ఇక స్టేటస్ కో విధించిన హైకోర్టు వీరి నియామకాన్ని సవాల్ చేసిన దాసోజు శ్రావణ్, కుర్ర సత్యనారాయణ. ఇక వీళ్ళు ఇక ఫిబ్రవరి 8 వరకు యథాతథ స్థితికి సీజే ధర్మాసనం ఆదేశం జారీ చేసింది. మొత్తానికి ఇక వాస్తవానికి 29నే ప్రమాణ స్వీకారం కోసం మండలికి వెళ్ళినటువంటి కోదండరాం, అమీర్ అలీ ఖాన్ అందుబాటులో లేని చైర్మన్ 31న రావాల్సిందిగా సమాచారం. ఇక హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులతో ఆగిన నేటి ప్రమాణ స్వీకారం, ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీలుగా నేడు బల్మూరి మహేష్ కుమార్ల ప్రమాణం. ఇక ఈ మొత్తానికి ఎమ్మెల్యే కోటాలో ఏదైతే ఎమ్మెల్సీలు ఉన్నారో వాళ్ళ ప్రమాణ స్వీకారం అయితే ఇవాళ జరుగుతుంది. ఇక కోదండరాం, అమీర్ అలీ ఖాన్ వీళ్ళిద్దరి యొక్క ప్రమాణ స్వీకారం అయితే ఆగిపోయింది. ఇక వీళ్ళు శ్రావణ్ కుమార్ ఎవరు, ఆ దాసోజు శ్రావణ్ కుమార్, సత్యనారాయణ వీళ్ళిద్దరు కూడా గత ప్రభుత్వంలో వాళ్ళ పేర్లను పంపితే గవర్నరు వాళ్ళను ఎమ్మెల్సీలుగా నియమించలేదు. ఇప్పుడు ఒక పార్టీ అధ్యక్షునికి ఎమ్మెల్సీ ఎలా ఇస్తారు మాకు ఇవ్వనప్పుడు అన్నటువంటి ఆవేదనతో మొత్తం మీద పిటిషన్ వేసిర్రు, ఆగిపోయింది. ఇక కాంగ్రెస్ వాళ్ళకు ఒకటే విన్నవించుకునేది ఏంటంటే, నరేంద్ర మోదీ కాంగ్రెస్ మీద ఖచ్చితంగా ఆలోచన అంటే ఫోకస్ పెట్టిండు. కాంగ్రెస్ పార్టీని మాయం చేసే పరిస్థితి చేస్తుండు నరేంద్ర మోదీ. ఖచ్చితంగా కనుమరుగైపోతుంది కాంగ్రెస్ పార్టీ. మోదీ కాంగ్రెస్ పార్టీ మీద టార్గెట్ చేసి, కాంగ్రెస్ పార్టీనే టార్గెట్ చేసిండు మోదీ. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ మాయమైపోతుంది, కనబడకుండా పోతుంది. ఇక్కడ చూస్తున్నాం కదా, ఆల్రెడీ రేవంత్ రెడ్డి కూడా కొన్ని మాటలు మాట్లాడతాడు ఇక్కడ. ఇగో, విభజన హామీల అమలుకు 17 గెలవాలి. మొత్తానికి 17 సీట్లు ఖచ్చితంగా గెలవాలి తెలంగాణ రాష్ట్రంలో. గెలిస్తేనే మనం ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తాం. లేదంటే బీజేపీ మనల్ని నెరవేర్చనీయది, బీఆర్ఎస్ కూడా నెరవేర్చనీయది, మన పని అవుట్ అవుతుంది. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తేనే హామీలు అమలు. ఇగో ఇది కథ. కేంద్రంలో అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ వస్తేనే ఈ ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్తుండు. అంటే ఇప్పుడు ఒకటి ముంగట మళ్ళీ వేసిండు <clears throat> కథ, మళ్ళొక కథ ముంగట వేసిండు. అంటే ఏమంటుండు, మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు 17 సీట్లకు 17 గెలిపియండ్రి, గెలిపిస్తేనే మీకు ఇచ్చినటువంటి హామీలు నేను నెరవేరుస్తా, లేదంటే మోదీ సర్కార్ అసలుకి మమ్మల్ని పనిచేయనీయది, వాళ్ళతో పాటుగా బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఇద్దరు ఒక దగ్గర కలిసి, ఇద్దరు కలిసి కూడా మాకు పని చేయనియరు, మేము పని చేయడానికి కూడా సానుకూల పరిస్థితి మాకు ఏర్పడదు, ఎలాంటి బడ్జెట్ కూడా మాకు కేటాయించుకోరాదు, ఇక అన్ని విధాలల్లా మేము ఇబ్బందుల పాలవుతామని చెప్తున్నారు. సమావేశంలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి, చిత్రంలో డిప్యూటీ సీఎం భట్టి ఉత్తమ్. ఇక విలేకరుల సమావేశంలో టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలు. మొత్తానికి ఎమ్మెల్సీ కోటాలో, గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలను ఎందుకు రద్దు చేసిండ్రు? ప్రమాణ స్వీకారం చేయాల్సినటువంటి ఆ కోటాలో ఎమ్మెల్సీలను ఎందుకు ప్రమాణ స్వీకారం ఆగిపోయింది? ఇక గవర్నర్ కోటా కింద కొత్తగా శాసన మండలి సభ్యులుగా నియమితులైనటువంటి ప్రొఫెసర్ కోదండరాం, జర్నలిస్ట్ అమీర్ అలీ ఖాన్ ప్రమాణ స్వీకారానికి బ్రేక్ పడింది. ఈ విషయంలో యథాతథ స్థితి కొనసాగించాలని స్టేటస్ కో ఆదేశిస్తూ ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని హైకోర్టు ధర్మాసనం మంగళవారం తాత్కాలిక మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఫిబ్రవరి 8వ తేదీ వరకు ఈ ఆదేశాలు అమల్లో ఉంటాయని కూడా ఆ రోజు పూర్తి స్థాయిలో వాదనలు వింటామని స్పష్టం చేసింది. ఇక గతంలో గవర్నర్ కోటా ఎమ్మెల్సీ అభ్యర్థులుగా దాసోజు శ్రావణ్, కుర్ర సత్యనారాయణ పేర్లను సిఫారసు చేస్తూ అప్పటి ప్రభుత్వం గవర్నర్కు ప్రతిపాదనలు పంపింది. అయితే 2023 సెప్టెంబర్ 19న గవర్నర్ తమిళసై సౌందరరాజన్ వాటిని తిరస్కరించారు. ఇక గవర్నర్ నియామకాన్ని సవాల్ చేస్తూ శ్రావణ్, సత్యనారాయణ హైకోర్టు వేరువేరుగా పిటిషన్లు దాఖలు చేశారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 171(5) ప్రకారం తనకున్నటువంటి విస్తృత అధికారాల మేరకు ప్రభుత్వ ప్రతిపాదనలను తిరస్కరిస్తున్నట్లుగా గవర్నర్ ప్రకటించడాన్ని వారు సవాల్ చేశారు. ఈ పిటిషన్లపై గత వారం ఇక విచారణ చేపట్టిన సీజే ధర్మాసనం తదుపరి విచారణను ఫిబ్రవరి 8కి కూడా వాయిదా వేసినటువంటి అంశం. మొత్తానికి ఫిబ్రవరి 8కి వాయిదా వేసింది. ఏది ప్రమాణ స్వీకారానికి సంబంధించి ప్రతి సమాచారం, ఈ వాదన మొత్తం అప్పుడు ఇంటదట. 8వ తారీఖు నాడు విన్న తర్వాత హైకోర్టు అప్పుడు సమాధానం చెప్తుంది. అప్పటిదాకా ఇక వీళ్ళు ఇట్లనే ఉండాలి. మొత్తం మీద ఆగిపోయింది ప్రమాణ స్వీకారం వీళ్ళది.